సార్, మీరు ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ పెద్దలతోటి మాట్లాడుతూ ఉంటారు చాలామంది, మీకున్న సంబంధాలతోటి. ముఖ్యమంత్రి మారే అవకాశం ఏమైనా కనిపిస్తూ ఉందా? 6 నెలల్లో ముఖ్యమంత్రి మార్పు ఉంటుంది, కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు అన్న చర్చ జరుగుతూ ఉంది. సో మీకున్న ఇన్ఫర్మేషన్ ఏంటి సార్?
అంటే ఇప్పటికిప్పుడైతే అటువంటి ఆలోచన ఢిల్లీ పెద్దలకు ఉందని అయితే నేను అనుకోను. ఎందుకంటే వాళ్ళు అనవసరంగా గెలికి చేసి, ఎందుకంటే వాళ్ళకు ఉన్నాయి రెండు రాష్ట్రాలు, కర్ణాటక ఇక్కడ, మరి ఇంత రెండు రాష్ట్రాలు డిస్టర్బెన్స్ క్రియేట్ చేసుకొని అనవసరంగా లేనిపోని. ఇప్పుడు ఆయన అనుకున్నది ఏంది, రాహుల్ గాంధీ అనుకుంటున్నాయి కులగణన చేసి పెట్టిండు.
అవును.
ఇంకా ఏవైతే అదానీ అంబానీలతోటి సంబంధాలు వద్దు, నువ్వు అసలు ఆ జోలికే పోకు అని అంటే దాదాపుగా కట్ చేసుకున్నట్టు కనపడతా ఉన్నది. ఇక మిగిలింది ఏంటిది, తెలంగాణ ఒక మోడల్ స్టేట్గా చేయాలని ఏదైతే రాహుల్ గాంధీకి ఉందో, ఇక్కడ పాలనా విధానంలో పలు మార్పులు తీసుకురావాలనేది వాళ్ళకు ఉందనేది అర్థమవుతుంది. దీంట్లో ఎంతవరకు జరుగుతుంది వాళ్ళకు కూడా తెలుసు. ఢిల్లీ వాళ్ళకి మనం అనగానే జరగవు, మనం చెప్పంగానే జరగవు, కొంత టైం పడుతుంది, లోకల్ కూడా అక్కడ ఉన్న అడ్జస్ట్మెంట్ చూసుకోవాల్సి వస్తుంది, ఇవన్నీ ఉంటాయి కదా.
అవును.
మనకు కనపడే దాంట్లో ఏంటంటే ఢిల్లీ వాళ్ళు ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీల విషయంలో వీళ్ళు ఎంత మొత్తుకున్నా ఎన్ని చేసినా ఢిల్లీలో ఏది చెప్పిందో గదే జరిగింది కదా, అంతే జరిగింది కదా.
అవును. అంతే.